Welcome to NML news channel. సేవాధీరుడు సూర శ్రీనివాసుడు సామాన్యుడి నుండి సేవకుడిగా సేవల్లో ఘనాపాటి, లేరు సాటి, నిరంతర శ్రామికుడు, ప్రజా సేవకుడు, స్నేహశీలి, సౌమ్యుడిగా ప్రజల మనసులో ముద్ర. ఎస్ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా సేవలు నిరంతరం. ఎస్ఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా సేవలు విస్తృతం. కష్టం మన్నంటి తలుపు తడితే ఆ కష్టం తీరాలంటే ఆ మనిషికి చెప్పుకోవాలి అనేంతలా మారిపోయింది ఆ వ్యక్తి పేరు. గుడికెళ్తే దేవుడు ఆదుకుంటాడో లేదో తెలీదు, కానీ మన కష్టం ఆయనకు తెలిస్తే మాత్రం వెంటనే స్పందించే తత్వం వ్యక్తిది. ప్రతి మనిషికి దేవుడు చేతులిచ్చింది పని చేసుకొని బ్రతకడానికి అనుకుంటాం, కానీ అతను మాత్రం సాయం చేయడానికి, కష్టంలో ఉన్నవారి కన్నీరు తుడవడానికి అనుకుంటారు. కష్టంలో ఉంటే ఆదుకునేవారు చాలా తక్కువ మంది, ఉన్నంతలో సాయం చేసేవారు ఇంకొంతమంది. కానీ ఉన్న సమస్య గురించి సమాచారం అందిన వెంటనే స్పందించే ఏకైక వ్యక్తి మాత్రం సూర శ్రీనివాసరావు. ఎస్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత సూర శ్రీనివాసరావుకు జన్మదిన శుభాకాంక్షలు.